హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? So welcome back to my channel. ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. సో మన ఇంటికైతే పక్కనే ఉన్న చిన్ని చిన్ని కృష్ణులు అయితే తీసుకొచ్చాము. మన ఇంటి దగ్గర ఒక టెంపుల్ ఉందన్నమాట. అక్కడైతే సంబరాలు చాలా బాగా చేశారు. అక్కడున్న చిన్న కృష్ణులు అయితే తీసుకొచ్చి వాళ్ళకి స్వీట్ పెట్టయితే తీసుకెళ్ళాను అనమాట. సో మన టెంపుల్లో సంబరాలు అయితే ఎలా జరిగాయో చూసేయండి.
జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మ మోచన గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీలదీక్షణ. జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మ మోచన. హరే కృష్ణ.
చిన్న పాప అంత చక్కగా పాటలు పాడుతుంటే అంటే నా సౌండ్ వినిపించలేదు. హరి.
భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే. భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే.
భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే. భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే.